హలో, నమస్తే. ఈరోజు ఆరోగ్యానికి సంబంధించిన ఒక కొత్త అంశంతో మీ ముందుకు వస్తున్నాను. 10,000 steps, 10,000 అడుగులు. ఆరోగ్య అభిలాషులు ఈ రోజుల్లో ఈ 10,000 స్టెప్స్ని ఒక గోల్గా పెట్టుకుని స్మార్ట్ వాచ్ల్లో ఒక లక్ష్యంగా పెట్టుకుని నడుస్తున్నారు. చాలామంది ఇదొక ట్రెండ్గా మారింది కూడాను. ఇది నిజంగా సైంటిఫిక్గా అంటే దీనిలో ఏవైనా ఆరోగ్యానికి సంబంధించిన ప్రయోజనాలు ఉన్నాయా, లేదా కేవలం ఇది ఒక మార్కెటింగ్ స్ట్రాటజీయా అనేది మనం చూద్దాం. రీసెంట్గా అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ఒక సర్వే చేసింది. దాంట్లో ఈ సెడెంటరీ లైఫ్లో ఉండే చాలామందిని శాంపిల్స్గా తీసుకుని వాడి చేత ప్రతిరోజు కనీసం 8,000 నుంచి 10,000 అడుగులు నడిచేలా చర్యలు తీసుకుంది. తర్వాత వాళ్ళని ఆరోగ్యాన్ని పరిశీలించినట్లయితే వాళ్ళలో చాలా మార్పులు సంభవించాయి. అంటే వారు సెడెంటరీ లైఫ్లో ఉండే టైంలో కన్నా కూడా ఈ 10,000 అడుగులు వేసిన తర్వాత వాళ్ళ జీవితంలో చాలా పెను మార్పులు సంభవించాయి. ముఖ్యంగా వాళ్ళ హార్ట్ ఫంక్షనింగ్లో చాలా మార్పులు సంభవించుకున్నాయి. అంతేకాకుండా వాళ్ళ బాడీలో వెయిట్ మేనేజ్మెంట్లో కూడా అనూహ్యమైన మార్పులు సంభవించాయి. అంతేకాకుండా వాళ్ళ మానసిక పరిస్థితి కూడా చాలా మెరుగుపడింది. డయాబెటిక్ పేషెంట్లో ఈ షుగర్, ఇన్సులిన్ చాలా కంట్రోల్లో ఉండి వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడినట్టు కూడా మనకి తెలిసి వచ్చింది. అందువలన క్రమం తప్పకుండా ఒక క్రమ పద్ధతిలో ఈ 10,000 అడుగులు వేయడం అనేది నిస్సందేహంగా మన ఆరోగ్యానికి చాలా మంచిదే. కానీ మనం ఈ నియమాన్ని స్టార్ట్ చేసే ముందు మనం మెల్లిగా చిన్న చిన్న లక్ష్యాలతో స్టార్ట్ చేయడం మంచిది. అంటే మొదటి రోజే ఒకేసారి 10,000 20,000 అడుగులు వేసినట్లయితే మనకి కీళ్ళకి సంబంధించిన సమస్యలు, నొప్పులు వచ్చే అవకాశం ఉంది. అందుగురించి మన వయస్సుని, మన యొక్క లక్ష్యాన్ని, అంటే ఆరోగ్య లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఈ స్టెప్స్ కౌంట్ని చిన్న చిన్న లక్ష్యాలతో స్టార్ట్ చేయడం, తర్వాత మెల్లిగా పెంచుకుంటూ 10,000 లేదా 15,000 అడుగులు వరకు మనం ఈ లక్ష్యాన్ని పెంచుకుంటూ వెళ్ళవచ్చు. మన లక్ష్యం ముఖ్యంగా సాధారణ ఆరోగ్యం అయినట్లయితే రోజుకి 8 నుంచి 10,000 అడుగులు సరిపోతాయి. అలా కాకుండా వెయిట్ లాస్ మన మెయిన్ లక్ష్యం అయితే మాత్రం రోజుకి కనీసం 10,000 అడుగులు, అంతకన్నా ఎక్కువ అంటే 12,000 లేదా 15,000 అడుగులు మనం నడవడం అనేది చాలా అవసరం. కొంతమందికి చాలా సందేహం రావచ్చు, ఇలాగ ఎక్కువగా నడవడం వల్ల మన మోకాళ్ళ మీద ఏదైనా ప్రభావం ఏర్పడి మోకాళ్ళు అరిగిపోయే అవకాశం ఉందని కొంతమంది భయపడుతూ ఉండొచ్చు. దాంట్లో కొంత వాస్తవం ఉన్నప్పటికీ మనం సరైన పద్ధతుల ద్వారా, అంటే సరైన షూ వేసుకోవడం, సరైన ట్రాక్లో అంటే వాకింగ్ ట్రాక్లో నడవడం, సరైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం సునాయాసంగా ఈ 10,000 అడుగులని కంప్లీట్ చేసి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ఆరోగ్య బెనిఫిట్స్ని అంటే హెల్త్ బెనిఫిట్స్ని మనం పొందొచ్చు. అందువలన కొత్తగా ఈ వాకింగ్ టెక్నిక్ అంటే 10,000 అడుగుల టెక్నిక్ను స్టార్ట్ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఒక రకమైన క్రమ పద్ధతిలో అలవాటు చేసుకుంటూ నడిచినట్లయితే వాళ్ళు త్వరగా ఈ లక్ష్యాన్ని చేరుకుని వారి ఆరోగ్య సరైన విధానంలో ఉండేలాగా వాళ్ళు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ 10,000 స్టెప్స్లో వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పూర్తి ఆరోగ్యమైన లాభాలని పొందే అవకాశం ఉంది. Thank you.